హలో ఫ్రెండ్స్, ఫస్ట్ నా రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను అలా పెద్దమ్మ తల్లి బస్తీ ఉంటుంది కదా, అను అంతకుముందు గత జన్మలో తను పెళ్ళవక ముందు ఉన్న బస్తీ, ఇక ఆ బస్తీ చూడగానే అందులోకి వెళ్ళిపోతుంది. గేట్ దగ్గర పెద్దమ్మ తల్లి బస్తీ అని బోర్డు చూస్తుంది. ఇక గేట్ లోపలికి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా అను వాళ్ళు ఉన్న ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ నాన్న పద్దు సుబ్బు అందరూ గుర్తు చేస్తూ ఉంటారు. నిద్రలో నుంచి లేచి గట్టిగా అమ్మ అని చెప్పి అరిచి లేచి కూర్చుంటుంది కదా అను, అది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. బుజ్జమ్మ ఏమైంది అని అంటే అమ్మి ఏమైందని వాళ్ళ అమ్మ అలా వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఆర్య అను ఇంకా వాళ్ళు కలుసుకొని మాట్లాడుకోవడం, ఆర్య తనని స్కూటీ మీద దింపటం అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది అను. ఇక అవన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి అనుకి గతమంతా. అప్పుడే ఆర్య జెండే వాళ్ళ అక్కి అందరూ కూడా బయట కార్ దగ్గర ఉంటారు కదా. ఆర్య ఇలా అడుగుతాడు, ఈవిడ గారు ఎక్కడ అని అంటే అక్కడ లోపలికి వెళ్ళింది అని జెండే చెప్తే సరే అని ఆర్య కూడా ఆ పెద్దమ్మ తల్లి బస్తీ లోపలికి వచ్చేస్తాడు. అలా వస్తూ ఉంటే ఇక అను వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తాడు. అలా వచ్చి లోపలికి వస్తూ ఉండగానే అను వెనక్కి తిరిగి చూస్తుంది. ఆర్యవర్ధన్ గతంలో వాళ్ళ ఇంట్లోకి వస్తాడు కదా, అది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆర్యవర్ధనే వస్తున్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక ఆర్యని శంకర్ని పక్క పక్కనే చూపిస్తారు. ఇక అలా ఆర్య దగ్గరికి రాగానే దగ్గరగా వచ్చి అను అలాగే చూస్తూ ఆర్య సార్ అని అంటూ అంటూ ఉంటే శంకర్ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.